Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకున్న అప్పుల బాధ నుంచి బయటపడాలంటే ఒకే ఒక స్పూన్ కల్లుప్పు ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు ప్రయత్నించి చూడండి. మీకున్న అప్పులన్నీ కూడా అలాగే మంచులాగా కరిగిపోతాయన్నమాట. ఇక కల్లుప్పుతో చేయవలసిన అప్పులు తీరే ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోస్ అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కల్లుప్పుతో మనం చేయవలసిన పరిహారం చూడబోయే ముందు, కల్లుప్పు అంటే మనకు లక్ష్మీదేవి నివాసం ఉండే ఒక స్థలం అని కూడా చెప్పుకోవచ్చు. కల్లుప్పు అనేది మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తుంటాం. కల్లుప్పు అనేది మనం ఎన్నో విధాలుగా తాంత్రిక పరిహారాలకు అనేది చేసుకోవచ్చు. మనకున్న నెగిటివిటీని తొలగించుకోవటానికి, మంచిని చేకూర్చుకోవటానికి ఈ కల్లుప్పు ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. కల్లుప్పుతో ప్రయోజనాలు అనేవి అన్నీ ఇన్ని కాదండి. అంతేకాకుండా మనం కేవలం ఒక కూరల్లో వేసుకునే ఈ కల్లుప్పు మనకు అప్పుల బాధ నుంచి బయటపడేస్తుంది అన్నప్పుడు దాన్ని పాటించి దాన్ని మనం ఉపయోగించుకోవటంలో తప్పే లేదండి. ఇక ఏం చేయాలి, మనకున్న అప్పుల బాధ నుంచి ముఖ్యంగా బయటపడాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఒకే ఒక స్పూన్ కల్లుప్పుతో మన అప్పులు తీరిపోతాయి. నిజమా అని ఆశ్చర్యపడద్దండి, తప్పకుండా తీరిపోతాయి. ఎందువల్లంటే ఆ లక్ష్మీదేవి స్వరూపమైన ఆ కల్లుప్పుతో మనం ఏం చేసినా కానీ తిరిగి మనకు మంచి ఫలితాన్ని అన్ని అందిస్తుందన్నమాట. ఈ పరిహారం చేయటానికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదండి. అంటే నాన్ వెజ్ తింటే చేయకూడదు, పీరియడ్స్ టైంలో చేయకూడదు, అలాగా ఏమీ లేదు. ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఎందువల్లంటే అప్పులు అనేవి మన అవసరం కొద్దీ వస్తూ ఉంటాయి. మనకు అత్యవసర పరిస్థితుల్లోనే మనము అప్పులు అనేవి చేస్తూ ఉంటాం. కానీ అప్పులు తీర్చడానికి మనకు సరైన ఆదాయం లేక వడ్డీలు పెరిగిపోయి ఎంతో ఇబ్బంది పడుతూ సఫర్ అవుతూ ఉంటాం. అప్పులు లేనివాడే కోటీశ్వంతో కోటీశ్వరుడు అన్న మైండ్ సెట్కి జనాలకు వచ్చేసింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎవరైతే అప్పు అనేది లేకుండా ఉంటారో వాళ్ళు పూర్తి సంతోషంగా ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ అప్పుల బాధ నుంచి బయటపడేస్తే చాలు అన్న మనస్థితిలో మనందరం ఉంటాం. కాబట్టి ఈ ధన ఆదాయం పెరిగి మన అప్పుల బాధ నుంచి బయటపడేసేదానికి ఒకే ఒక స్పూన్ కల్లుప్పుని మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయాలి. ప్రతిరోజు కూడా మీరు ఇంకా పడుకోబోతారు అన్నప్పుడు మన ఇంట్లో ఉన్న కల్లుప్పు, మన జాడీలో ఉన్న కల్లుప్పుని ఒకే ఒక స్పూన్ మీ కుడి చేతిలో తీసుకోండి. కుడి చేతిలో తీసుకొని తూర్పు వైపు, మీ ఇంటి నుంచి ఎటువైపు అయితే తూర్పు ఉంటుందో అటువైపు తిరిగి తప్పకుండా ఆ లక్ష్మీదేవిని మనసారా ప్రార్థించి మా అప్పులు తీరిపోవాలి అని చెప్పి ఆ కల్లుప్పు చేతిలో పట్టుకొని మీకు ఉన్న ఆర్థిక ఆర్థికంగా మేము అభివృద్ధి చెందాలి, మాకు ధన ఆదాయం పెరిగి మాకు ఈ యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగాలి అని మనస్ఫూర్తిగా మనసులో వేడుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో ఆ ఉప్పును వేసి కరిగించండి. మీరు ప్రేయర్ చేసేటప్పుడు, అంటే మీరు ప్రార్థించేటప్పుడు కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా ఆ కల్లుప్పును మీ చేతిలో ఉంచుకొని మీరు ఏదైతే అనుకుంటున్నారో అదంతా మీరు మనసులో అనుకుంటూ ఉండండి అనమాట. అంటే మన థాట్స్ని, మన ఆలోచనని ఆ ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుంది. మన అది నెగిటివిటీ అయినా పాజిటివిటీ అయినా మీరు పాజిటివ్గా మీకు మంచి జరగాలి అని కోరుకుంటున్నారు కాబట్టి అది అబ్జర్వ్ చేసుకోండి. మీరు మీకు అప్పంతా తొలగిపోవాలని ఎప్పుడైతే కోరుకుంటూ ఉంటారో అదంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీన్ని ఇప్పుడు గ్లాసు నీళ్ళల్లో చక్కగా కరిగిచ్చేయండి, మొత్తం కరిగిచ్చేసేయండి. కరిగించాక తర్వాత దాన్ని షింకులో అనేది పోసేయండి, లేదా మీరు ఏదైనా సరే తొక్కని ప్లేస్లో అనేది పోసేసేయండి అనమాట. కొంతమందికి మట్టి ప్రాంతం కూడా ఉంటుంది కాబట్టి మట్టిలో ఎవరైనా ఒక పక్క అనేది పోసేస్తే కూడా అవి ఇనికిపోతాయి. అలా కూడా చేసుకోవచ్చు. ఈ పని ఒక్కటి చేసేసి తర్వాత మీరు పడుకోబాబని మీరు ఎప్పుడైతే పనిద్రపోతారో, ఒకవేళ మీరు ప్రతిరోజు కూడా మీ యొక్క దినచర్య ప్రకారం మీకు ఒక పన్నెండు గంటలకు పనుకునే అలవాటు ఉందంటే అప్పుడు కూడా టక్కని చేసేసి తర్వాత నిద్రపోండి అనమాట. పని అంతా అయ్యాక లాస్ట్లో చేసేసేయండి. ఎన్ని రోజులు చేయాలి అంటే కనీసం నలభై ఎనిమిది రోజులు అనేది ప్రతిరోజు కూడా ఒక స్పూన్ కల్లుప్పు అనేది మనం కరగబెట్టినప్పుడు మన అప్పులు కూడా ఆ ఉప్పు ఎలా అయితే కరిగిపోతుందో అలా కరిగిపోయి మనం ఆ రుణ బాధల నుంచి బయటపడగలుగుతాం. తప్పకుండా ప్రయత్నించి చూడండి. అయ్యో నలభై ఎనిమిది రోజుల అన్నవాళ్ళు కనీసం కనీసం ఒక రెండు వారాలైనా కూడా ప్రయత్నించి చూడండి. మీకు చక్కటి మార్పు అంటే మీరు అప్పు తీర్చగలిగే ఒక ఏదో ఒక అవకాశం, ఆ ధైర్యం, ఆ ఒక అనుకూల స్థితి మీకు వచ్చిందంటే మీకే అర్థమవుతుంది. తర్వాత ఇది ఇలా కరిగించుకోవాలి అనే ఉద్దేశం మీకే వస్తుంది అన్నమాట. ఎందువల్లంటే అది వచ్చి ఆ రిజల్ట్ అనేది మీకు కండ్లారా చూసినప్పుడు మన మైండ్ కూడా మారుతుంది కదా. ఇది కంటిన్యూగా ఫార్టీ ఎయిట్ చే డేస్ చేసినప్పుడు మన అప్పులన్నీ తీరిపోతాయి, ఆ తీరే మనకు సమర్థత వచ్చేసింది, ఆ అవకాశము, ఆ యొక్క పరిస్థితి మనకు మెరుగ్గా ఉంది అన్నప్పుడు తప్పకుండా మనకు చేయాలనిపిస్తుంది. కనీసం ఒక రెండు వారాల పాటు అంటే ఒక పద్నాలుగు రోజులైనా సరే తప్పకుండా ప్రయత్నించి చూడండి. మార్పు కనిపించినప్పుడు కంటిన్యూగా ఫా ఫార్టీ ఎయిట్ డేస్ అనేది చేసుకోండి. అసలు అప్పు అనేది మీ దరిదాపుల్లో కూడా లేకుండా, మీ జీవితంలో అప్పు అనే మాట కూడా లేకుండా చక్కగా మంచి ఆర్థిక స్థితితో మంచి మెరుగ్గా ఉండటం మీరే గమనిస్తారు. అది మీ జీవితంలో జరుగుతుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఈ ఉప్పుతో ఏ పరిహారం చేసినా మనకు మంచిగా కలిసి వస్తుంది కాబట్టి ప్రతిరోజు కూడా ఈ ఉప్పుతో మీరు ఇలా చేసి చూడండి, మంచి ప్రయోజనం పొందండి. ఇంకొక అనుమానం ఏంటి అంటే ఈ దీనికి సపరేట్గా ఉప్పు కొనాలా అంటే ఏం లేదండి, మీరు డైరెక్ట్గా ఎప్పుడు మీరు జాడీలో పోసుకో ఉంటారు కదా కూరలకి, ఆ ఉప్పుని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా ప్రయత్నించి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.